మీడియా మిత్రులకు నమస్కారం అన్న. మొన్న వైసీపీ నాయకులు బుగ్గన శేషారెడ్డి గారి యొక్క పేరు శిలాఫలకం మీద తొలగించినారు, పెయింట్ కొట్టినారు, కొట్టి ఆ పేరు తీసేసినారు అని మన నాయకులు కొందరు మా నాయకుడైనటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి మీద తప్పుడు ఆరోపణలు చేసి ఉన్నారు. మా నాయకుడు మచ్చలేని నాయకుడు. మా నాయకుడు అంటే చిల్లర రాజకీయాలు చేసిన అవసరము మా నాయకుడికి లేదు. చిల్లర రాజకీయాలు మీకు అలవాటేమో కానీ మా నాయకుడికి అవసరం లేదు. ఎవరు ఆకతాయిలు చేసిన పనికి మీరు మా నాయకుడిని మీరు తప్పుడు ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు ఇది. అవసరమైతే కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు విచారిస్తారు, ఇది న్యాయం చేస్తారు. మీరు మా నాయకుడిపై ఆరోపణ చేయడం మంచి పద్ధతి కాదు ఇది. ఇప్పుడు బ్రహ్మాండంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలోన, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి యొక్క సారథ్యంలో బ్రహ్మాండంగా ఈరోజు మా నియోజకవర్గంలో, మనకు ఈ డోన్ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవి చూడలేక మీరు ఈరోజు మా నాయకుడిపై తప్పుడు ఆరోపణలు చేయడం ఇది మీకు తగదు. ఈరోజు ఎవరైతే మొన్న మీరు మాట్లాడినారో మా నాయకుడి గురించి, మీరందరూ కూడా ఈరోజు ఖద్దరు చొక్కాలు వేసుకొని తిరుగుతున్నారంటే ఎవరు కారణం? కోట్ల సుజాతమ్మ గారు, గౌరవ మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదం లేదు ఈరోజు మీరు రాజకీయాల్లో నాయకులుగా తిరుగుతున్నారా? గతంలో ఎవరి వల్ల మీరు ఈరోజు రాజకీయాలు తిరుగుతున్నారు, రాజకీయ నాయకులు అని చెప్పుకుంటున్నారు? మీకు రాజకీయ భిక్ష పెట్టిందే మా కోట్ల కుటుంబం, మా నాయకుడు, మా పెద్దాయన మచ్చలేని నాయకుడు. అటువంటి నాయకుడి మీద మీరు తప్పుడు ఆరోపణలు చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు గ్రామాల్లో, ప్రతి గ్రామంలో పర్యటిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్టు మా నాయకుడు, ఆయన మీద మీరు ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు అని నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఇటువంటి ఆరోపణలు మా నాయకుడి మీద చేస్తే మాత్రం మేము సహించే ప్రసక్తే లేదు, సహించం కూడా. శిలాఫలకం మీద పేరు తుడపడం కాదు, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి అని మీరు అన్నారు. మా నాయకుడు అభివృద్ధి మీద దృష్టి పెట్టినారు కాబట్టి ప్రతి గ్రామం పర్యటిస్తున్నారు, ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది చూడలేకనే మీరు ఈ పొద్దు మా నాయకుడి మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇటువంటి ఆరోపణలు చేయకండి అని నేను మిమ్మల్ని మీడియా ముఖంగా ఖండిస్తున్నాను.
అభివృద్ధి వైపు దృష్టి పెట్టండి అని మీరు అంటున్నారు. అభివృద్ధి వైపు దృష్టి పెట్టినారు కాబట్టి మా నాయకుడు ప్రజల్లో తిరుగుతూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ ఉన్నారు. మరి గతంలో నాయకులు, మా నాయకుడు గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఆ డోన్లో అభివృద్ధి అంటే ఏంటనేది చేసి చూపిస్తాను అన్నారు. ఇప్పుడు కేవలం ఒక 10 నెలలు మాత్రమే అయింది మా గవర్నమెంట్ వచ్చి. మా గవర్నమెంట్ అంటే మా ఈ తెలుగుదేశం పార్టీ సిస్టమేటిక్గా మరి ముందుకెళ్తూ ఉంది, క్రమశిక్షణగా మరి ముందుకెళ్తూ ఉంది. కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తారు. మరి గతంలో వైసీపీ గవర్నమెంట్లో అభివృద్ధి అంటూ అభివృద్ధి ఇది అభివృద్ధి అభివృద్ధి అని చెప్తూ అదే అభివృద్ధి కార్యక్రమాల్లో అభివృద్ధి పనుల్లో కోట్ల రూపాయలు అవినీతి చేసి ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈరోజు వాళ్ళను ఓడించి ఇంటికి పంపించినారు, మా నాయకుని గెలిపించినారు. మా నాయకుడి మీద ప్రజలకు నమ్మకం ఉంది. కోట్ల అంటేనే ఒక బ్రాండు, ఆ బ్రాండ్ కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు గ్రామాలకు వెళ్తే కూడా మా నాయకుడు తండోపతండాలుగా జనాలు మా నాయకుడు ఎంట వస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే కోట్ల అంటే ఒక బ్రాండు, ఆయన అంటే ఒక నమ్మకం ప్రజల్లో. ఆయన మా నాయకుడిపై ఇలాంటి చిల్లర రాజకీయాలు, మా నాయకుడిపై ఇలాంటి తప్పుడు ఆరోపణలను మా నాయకుడిపై చేస్తే మాత్రం మేము సహించే ప్రసక్తే లేదు.
ఎస్సీ సామాజిక వర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు, వారు మీ ఎస్సీ సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఒక మీట్ చైర్మన్ చేసినారు. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు కూడా మీకు ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే మీ సామాజిక వర్గానికి అని అనుకోవచ్చా?
ఎస్, అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చెప్పాలంటే మీతోటి నేను మీడియా ముందు మాట్లాడుతున్నానంటే కారణము ఇప్పుడు వాళ్ళు నాకు ఆ ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి నేను మీతో మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి వర్గాన్ని కూడా మా నాయకుడు న్యాయం చేస్తారు, చేస్తున్నారు కూడా. ఇంక ఈ 5 సంవత్సరాల్లో అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేస్తే మీరు కూడా చూస్తారు. ఇప్పుడు ఒకటన్నా, కోట్ల కుటుంబాన్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు కానీ కోట్ల కుటుంబాన్ని నమ్ముకున్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఎవరు కూడా చెడిపోలేదు, నష్టపోలేదు.